కాంగ్రెస్లో ఇప్పటికే R tax, B tax, U tax 3 ట్యాక్స్లు చూస్తున్నాను. ఇప్పటి వరకు ఆరోపణలకు సంబంధించి కాంగ్రెస్లో R tax, B tax, U tax. ఇక బిల్లులలో మల్లుకు 10% కమిషన్. అలంపూర్ కాంగ్రెస్ నేతల ఆరోపణ. మీనాక్షి నటరాజన్ పీసీసీ చీఫ్కు ఫిర్యాదు. కార్యకర్తలను పట్టించుకోవడం లేదని విమర్శ. రవిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్. ఇక 17 మంది సంతకాలతో అధిష్టానానికి లేఖ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. కాంగ్రెస్లోని ఇతర నేతల్లాగానే తెలంగాణ కాంగ్రెస్ క్రమశిక్షణ కమిటీ చైర్మన్ ఎంపీ మల్లు రవి కూడా కాంట్రాక్ట్ బిల్లులలో 10% కమిషన్ తీసుకుని పనులు చేస్తున్నారంటూ కాంగ్రెస్ వ్యవహారాల incharge Meenakshi Natarajan, PCC chief Mahesh Kumar Goud Alampur Congress నేతలు ఫిర్యాదు చేసిళ్ళు. ఎవరికి? పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్కు వీళ్ళు ఫిర్యాదు చేసిళ్ళు. తెలంగాణలో ఇప్పటివరకు ముఖ్యమంత్రికి సంబంధించి ఆరోపణలు వచ్చినాయి. దాంతోపాటు భట్టి విక్రమార్క మీద ఆరోపణలు వచ్చినాయి. ప్రస్తుతం మల్లు రవి మీద. నేను గతంలో చెప్పిన, నువ్వు 5% తీసుకుంటున్నావు అన్న, లేదు లేదు నేను 10%. ఏ గావాడే 10% తీసుకుంటే నేను 15%, ఏ గాయనే 15% తీసుకుంటే నేను 20%, ఏ గాయన 20 తీసుకుంటే నేను 25%. ఇట్లా ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు దాదాపుగా పర్సంటేజ్ ఏ స్థాయిలో పెరిగిపోయింది అంటే మీరు ఊహించని పరిస్థితులలో వెళ్ళిపోయింది ఈరోజు. నేను చెప్తున్నా కదా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా ఆ పర్సంటేజ్ ఎట్లా పెరిగిపోతున్నది అంటే తీవ్ర స్థాయిలో కూడా కమిషన్ కష్టపడి వాళ్ళ అప్పులు తెచ్చి సప్పులు తెచ్చి వాళ్ళ భార్య పిల్లల మీద ఉన్న బంగారాన్ని కుదబెట్టి పూర్తి స్థాయిలో పనులు చేస్తే దాని మీద రాబందులు లెక్క పీక్క తింటున్నారు అనేది ప్రధానమైన అంశం. సో మరి ఈయన మీద మల్లు రవి మీద చర్యలు తీసుకుంటారా లేదా అనేది కూడా మనం వేచి చూడాలి. భట్టి విక్రమార్కకు సంబంధించి ఆ సోదరుడు, దాంతోపాటు భట్టి విక్రమార్క ముఖ్యమంత్రి అభ్యర్థిగా నిలుచున్నప్పుడు రేవంత్ రెడ్డి వర్గంలోకి నిలబడ్డ వ్యక్తిని. సో చర్యలు ఉండకపోవచ్చు అని నేనైతే భావిస్తున్నాను, ఎందుకంటే ముఖ్యమంత్రి వర్గం కాబట్టి ఖచ్చితంగా ఉండకపోవచ్చు. ఇక ఇందిరమ్మ ఇల్లు మాకెందుకు ఇవ్వరు? ఇందిరమ్మ ఇల్లు ఇవ్వకపోతుంటే పురుగుల మందు తాగి చేస్తామని హనుమకొండ జిల్లా కమలాపురం మండలం అంబాలలో ఎవరు చిరంజీవి జానకి పురుగుల మంద డబ్బాతో నిరసనకు తెలిపిన పరిస్థితులు చూస్తున్నారు. ఇక కాంగ్రెస్ వాళ్ళకే ఇందిరమ్మ ఇల్లులు, ఎమ్మెల్యే మనుషులకే ఇందిరమ్మ ఇల్లులు మంజూరు అవుతున్నాయి అని, అవి ఎమ్మెల్యే కోట సర్కార్కు సంబంధం లేదు, ఎంపిక చేసే అధికారం కలెక్టర్ కూడా లేదు, అధికారమైన మాకు సంబంధం లేదు. ఇక హౌసింగ్ పీడీ ఫోన్ సంభాషణ ఆడియో వైరల్ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలకు మాత్రమే ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారు. ఇక్కడ విషయం ఏంది అంటే ఇందిరమ్మ ఇల్లు ఎవరికి రావాలి అంటే వాళ్లకు కనీసం చేయడానికి ఉపాధి, భూమి లేని వరకు కడు పేదరికంలో ఉండి ఉండడానికి కూడా ఇల్లు లేని పేదలకు రావాలి. మరి అలాంటి వారిని అందరినీ మర్చిపోయి ఈరోజు కేవలం వాడు కాంగ్రెస్ కార్యకర్తనా, అరే మనోడే కదరా ఇల్లు ఇచ్చేసే, వాడు ఎమ్మెల్యే మనిషి మనోడే ఇచ్చేసే, ఇట్లా మారిపోతున్నది. ఇంకొక కొన్ని చోట్ల కమిషన్లతో మారిపోతున్నాయి. 50,000అట, 1,00,000 రూపాయలట, 20,000అట, 30,000అట, పైసలు తీసుకున్న వాళ్ళకు మాత్రమే ఇల్లు వస్తున్నాయి అనేది మరొక